నమస్తే, LEADERS NEWS కి స్వాగతం. ఈరోజు పవన్ కళ్యాణ్ మాటలు నిన్న తర్వాత సర్పంచులుగా గాని ప్రజలు గాని పూర్తి నిరాశతో ఆవేదన వ్యక్తం చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ లో సచివాలయాలు, అదే విధంగా ఆర్బీకే లాంటి అద్భుతమైన గ్రామ స్వరాజ్యాన్ని స్థాపించాం. గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని స్థాపించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదే. కానీ ఈ రోజు మీ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చాక గ్రామ స్వరాజ్యం అనే మాటను నిర్వీర్యం చేసేశారు. కొరముట్ల శ్రీనివాసులు, మాజీ ఎమ్మెల్యే, రైల్వే కోడూరు.
గ్రామ పంచాయతీలో గ్రామ సభ నిర్వహించడానికి ఈరోజు రావడం జరిగింది. ఆయన వచ్చిన తర్వాత, ఆయన స్పీచ్ తర్వాత మేము అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. ఏదో డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, మొట్టమొదటిసారిగా కడప జిల్లాకు వచ్చాడు, కొన్ని గ్రామాలకు మంచి జరుగుతుంది, గ్రామాలకు ఫండ్స్ ఇస్తాడు, గ్రామాలు ఇంకా అభివృద్ధి పథంలో దూసుకుపోతాడు అని పదే పదే చెప్తా ఉంటే మాకు కూడా ఏదో చేస్తాడు అనుకున్నాం. కానీ ఆయన స్పీచ్ ఆయన చేసిన మొత్తం టోటల్గా సర్పంచులు కానీ గ్రామ ప్రజలు కూడా మొత్తం టోటల్గా నిరాశలతో వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తం చేసినట్టు కనబడుతోంది. మేము మీరన్నారు గ్రామాలను బాగా చేయాలా, పటిష్టం చేయాలా, ఆర్థికంగా పుంజుకోవాలా, గ్రామాలే ఆ జీపీలను సాధించాలని ఉద్దేశించి మీరు స్పీచ్ అంటే ఒక కమిట్మెంట్తో వచ్చారనుకున్నా, కానీ ఎక్కడే కానీ మీరు ఇదన్నది. ఎందుకంటే మీరు వచ్చిన తర్వాత ఎటువంటి అనేది గ్రామాలపైన మేము ఇది చేస్తామని కూడా ఎక్కడ మీరు చెప్పలేదు. పైగా మేము 2019 నుంచి 24 వరకు కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నవ్వుతో నవ్వుషితో భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా ఒక్కొక్క పంచాయతీకి గ్రామానికి ఒక మాన్యుమెంట్ తెచ్చాం. ఏదైతే మహాత్మా గాంధీ కలగన్న గ్రామ స్వరాజ్యం అనేది దేశంలో ఎక్కడ లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నాం. దాదాపు 15,000 సచివాలయాలు, అంటే ఒక గ్రామానికి పోతే ఒక మాన్యుమెంట్, ఒక గ్రామ సచివాలయాలు, దాంట్లో ఒక స్టాఫ్, ఒక 10 నుంచి 15 మంది, 17 మంది ఎంప్లాయీస్, అదేవిధంగా ఇన్నర్ సెంటర్, ఆర్బీకే రైతులకు సంబంధించి అన్ని కూడా ఇటువంటి అద్భుతమైన మేము గ్రామ స్వరాజ్యం మేము స్థాపించాం. గ్రామ స్వరాజ్యం ఏదైతే గాంధీజీ కలగన్నా దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో పనిచేసి చూపించిన ఘనత వైఎస్ఆర్సీపీ పార్టీది, జగన్మోహన్ రెడ్డి గారి చెప్పేసి మేము చాలా క్లియర్గా చెప్తున్నాం. కానీ ఈరోజు మీరు వచ్చినాక కేవలం మాటలు తప్ప ఎక్కడ చేతల్లో పని లేదనేది చాలా క్లియర్గా ఉంటుంది. అంటే మొత్తం టోటల్గా నిర్వీర్యం చేసినారు. గ్రామ స్వరాజ్యం అనే పదాన్ని నిర్వీర్యం చేసిన కాకుండా ఈరోజు చాలా క్లియర్గా అర్థమవుతుంది. బహుశా మీకు అధికారము ఇవ్వలేదు, లేదంటే మీకు ఆ విధంగా మీకు చేత కాలేదు, ఆయన అడిగి ఒప్పించలేదు. ఎందుకంటే మొన్న కూడా మీరు చెప్పారు, ఆగస్ట్ 15కు అన్ని గ్రామాలకు ఫండ్స్ ఇస్తాం, కొద్దిగా ఎక్కువ చేయండి, చిన్న గ్రామాలకు ఇంత, పెద్ద గ్రామాలకు ఇంత చెప్పారు. బహుశా అది కూడా మళ్ళీ విత్డ్రా చేస్తున్నారు. కారణం మాకు తెలియదు అది, ఎందుకంటే మీ కూటమి ప్రజలకే తెలియాలి, మీ కూటమి పార్టీలకే తెలియాలి. మీరు కూటమి ఏర్పడిన నుంచి కూడా ఏదైతే ఉన్నా ఈరోజు దాడులు, దండయాత్రలు, భూములు లాక్కోవడము, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడము, మనుషులను టార్గెట్ చేయడం, అంటే టోటల్గా చంద్రబాబు నాయుడు కుమారుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఏదైతే లోకేష్ ఉన్నదో ఆ యొక్క రెడ్ బుక్ పాలన. అయ్యా మీరు ఏదో వస్తుందంటే, ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన గొప్ప రాజ్యాంగం ద్వారా ఏదైనా పరిపాలన సాగిస్తా అనుకుంటే, గాంధీజీ గారు కన్నా గ్రామ స్వరాజ్యం ఏదైనా ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది అనుకుంటే ఎక్కడ లేదు. వచ్చిన టైం నుంచి కూడా నిన్నే ఒక చర్చిలో కోడూరులో దాదాపు 120 సంవత్సరాల ఉన్న చరిత్ర లూథరన్ చర్చిలో ఈ కూటమి వాళ్ళు వచ్చి మొత్తం టోటల్గా రాత్రుల్లో ఆడవాళ్ళు మగవాళ్ళు లేకుండా ఆడవాళ్ళ పైన పడి విధ్వంసం చేసి మొత్తం జేసీబీతో పలగొట్టిన ఘటన చూసాం. అంటే మీరు వచ్చిన టైం నుంచి చర్చిలు పలగొట్టడము, ఆక్యుపై చేసుకోవడం, మసీదు స్థలాలు ఆక్యుపై చేసుకోవడం, దేవాలయ స్థలాలు ఆక్యుపై చేసుకోవడం, ఇది మీరు చేసే పని. ఎక్కడే కానీ గ్రామాలను డెవలప్ చేస్తాము, గ్రామాల్లో ఉండే చదువుకున్న విద్యార్థులకు అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము అనుకుని ఎక్కడ మీకు ఆలోచన లేదు. మా ప్రభుత్వంలో మేము ఉన్నప్పుడు దాదాపు 1,65,000 ఉద్యోగాలు వన్ టైంగా ఇచ్చాం. ఏదైతే గ్రామ సచివాలయంలో మొత్తం టోటల్గా ఈ మండలాలకు, అదేవిధంగా తాలూకాలకు, జిల్లాలకు పోకుండా గ్రామంలో దాన్ని అన్ని ఫెసిలిటీస్ జగన్మోహన్ రెడ్డి గారు కల్పించాడు. ఈరోజు మీరు అంటారు మొత్తం టోటల్ గ్రామంలో ప్లే గ్రౌండ్ లేదు, చుట్టుపక్కల మన సంబంధించిన కూటమి ప్రజలే చుట్టుపక్కల మొత్తం టోటల్గా భూములు ఆక్యుపై చేసుకుని ఆక్రమించుకున్న పరిస్థితి మీరు కనుక గమనించాలి. ఒకసారి మీరు గమనించాలి. ఎందుకంటే మీరు గూండా యాక్ట్ కూడా పెట్టాలని కదా మంచిదే, నేను కూడా మీరు గ్రామాల్లో అభివృద్ధి చేస్తారంటే మంచిదే, సంతోషం, హ్యాపీ అనుకున్నాం. కానీ మొత్తం ఏదైతే కూటమిలో ఉన్న వాళ్ళే మొత్తం చుట్టూ మీరు చెప్పిన మైసూర్పల్లి చుట్టుపక్కల మొత్తం టోటల్గా మొత్తం ఆక్రమించిన భూములు అయ్యింది. మీరు నిజంగా మీకు నిజంగా ఆ దృష్టి మీరు పెట్టండి, ఎక్కడైనా మొత్తం టోటల్గా ఆక్యుపై చేయండి. ఎందుకంటే మీరు గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి కాబట్టి గ్రామాలు వెలగాలి కాబట్టి మీకు ఆ కోరిక ఉంది కాబట్టి మీకు ఎంతవరకు దాన్ని చూస్తారో మీకే దాన్ని మేము మీ యొక్క విజ్ఞతకు మేము వదిలేస్తున్నాం. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, ఎంతసేపు మీరు ఇచ్చిన హామీలు ఎక్కడ ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తుందో, ఎక్కడ ప్రజలకు ఇచ్చిన హామీలు ఏదైతే చేయాల్సి వస్తుందో మీరు అవన్నీ డైవర్ట్ చేసే విధంగా డైవర్ట్ చేసి వేరే రూట్, పక్క రూట్ పోయే పరిస్థితి చూస్తున్నాం. మేము అడుగుతాం స్ట్రైట్గా, మీరు ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలు మీరు ఏదైతే ఇచ్చారో సూపర్ 6 అవి మీరు చేయండి. ఎందుకంటే దాంట్లో మీరు కూడా భాగస్వామ్యం. ఆ రోజు టీడీపీతో పాటు చంద్రబాబు నాయుడు, లోకేష్ ఏం చెప్పారు, దాంట్లో కూడా పవన్ కళ్యాణ్ చాలా సందర్భాలు కూడా ఆయన చెప్పాడు. అదేవిధంగా బీజేపీ వాళ్ళు చెప్పారు. ఆ యొక్క మేనిఫెస్టో, మీ ఇచ్చిన మేనిఫెస్టో సూపర్ 6 ఏమని దాదాపు ఇప్పుడు 70 రోజులుగా వస్తుంది. ఇంతవరకు అమ్మఒడిలే, రైతు భరోసాలే, అమ్మకు వందనంలే, కనీసం ఏదో ఏదంటే ఒక పెన్షన్. పెన్షన్ అనేది మీరున్నా ఇంకొకరున్న పెన్షన్ ఇస్తాం, దాంట్లో అదే అది ఫండమెంటల్ రైట్ అది.
మానవునికి రాజ్యాంగంలో ఫండమెంటల్ రైట్. ఎందుకంటే ఒక ఆర్థిక పరంగా ఏజ్ అయిన తర్వాత భర్తలు కోల్పోయిన తర్వాత రైట్, రాజ్యాంగంలో రైట్, అది ఎక్కడనే ఇస్తారు. కానీ మీరు ఎలక్షన్లో మీరు పెట్టిన సూపర్ 6 ఇంప్లిమెంట్ కనీసం దాన్ని కనీసం ఒక్క పదం కూడా చేయలేదంటే మీ యొక్క హామీలు, మీ యొక్క వ్యక్తిత్వము, మీ యొక్క పార్టీ యొక్క మేనిఫెస్టో ఏమైందో ఒకసారి కూడా మీరు అందరూ చెక్ చేసుకున్న అవసరం ఎంత ఉంది. దీంతో కూడా రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి, రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని పథకాలు ఇచ్చాడో, ఒక్కొక్క ఇల్లులు, ఒక కుటుంబం అనేది సమూహంగా డెవలప్ అయింది ఆర్థికంగా, అదేవిధంగా ఆరోగ్యంగా. ఈరోజు ఎన్ని హాస్పిటల్ కట్టాము, ఎన్ని మొత్తం స్కూల్స్ కట్టాము, రూపురేఖలు మార్చిన పరిస్థితి ఈ రాష్ట్రంలో. కానీ ఈరోజు మీరు మొత్తం అన్ని టోటల్గా నిర్వీర్యం చేసినాం. ఆరోగ్యశ్రీ లేదు, బడులు లేవు, పిల్లలకు బడులకు అమ్మకు వందనము, అమ్మకు తల్లికి వందనము ఎన్ని వేస్తే కదా పోయేది, ఏం లేదు. ఎక్కడ ఏం చేయకుండా నిర్వీర్యం చేసిన వ్యవస్థను నిర్వీర్యం చేసిన పరిస్థితి మీరు చూస్తారు. అందుకే ప్రజలు చాలా క్లియర్గా అర్థం చేసుకుంటున్నారు. అనవసరంగా మేము బలైపోయినామే, అందరూ కూడా జగన్మోహన్ లాంటి ముఖ్యమంత్రి గారు ఉంటే మేము మా పిల్లలు బాగుంటారనే ఆలోచనతో వాళ్ళందరూ కూడా ఇప్పుడు అందరూ రీథింకింగ్లో ఉన్నారు. వాళ్ళ కూడా తెలుస్తుంది. ఇది మీరు మాట్లాడితే మేము అప్పుల్లో ఉన్నాము, అప్పుల్లో ఉన్నాడు. 2014లో మీరు అధికారంలోకి వచ్చినాక అప్పులు లేవు. ఓడు 7,500 కోట్లు మొత్తం షార్టేజ్ ఉన్నది రాష్ట్రం విడిపోయిన తర్వాత. వచ్చిన తర్వాత మీరు దాదాపు 7 లక్షల కోట్లు చేసినారు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఇంకా తగ్గించి దాదాపు 5 లక్షల కోట్లు డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా ఈరోజు అనేకమైన సంక్షేమ పథకాలు, దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయన సంక్షేమ పథకాలు ఇంటికే డైరెక్ట్గా వచ్చే పథకాలు ఇచ్చాడు. అంటే మనుషుల యొక్క గౌరవాన్ని పెంచాడు. మీరు అక్కడ అక్కడ అడుక్కోకుండా, మీరు అక్కడక్కడ తిరగకుండా మీ యొక్క రావాల్సిన డబ్బులు నేనే ఇస్తాను మీ పిల్లలకు, మీ ఇంటికి. మీరు భవిష్యత్తులో పిల్లల్ని భవిష్యత్తు యొక్క ఆశాకిరణాలుగా తయారు చేయాలనే ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండమైన పరిపాలన చేశాడు. కానీ మీరు ఈరోజు అన్నా క్యాంటీన్లు అని చెప్పి వాళ్ళు ప్రజలు ఇంకా అవమానపరుస్తున్నారు. అంటే మీకు అన్నం దొరకదు, మేము పెడితేనే తినాలా, లేదా అన్నా క్యాంటీన్ల ద్వారా పెడుతున్నాము అని ఎంత ప్రజలను ఎంత మోసగిస్తున్నారంటే దీన్ని బట్టే తెలుస్తుంది మీ యొక్క ఏందనేది. మన చంద్రబాబు నాయుడు యొక్క నిజ స్వరూపం దీంట్లో తెలుస్తుంది. కూటమి యొక్క నిజ స్వరూపం ఏదొస్తుంది. ఏమైనా మేము ఒకటే అడుగుతాం, పవన్ కళ్యాణ్ మీరు క్వశ్చన్ చేయండి, చంద్రబాబు నాయుడు క్వశ్చన్ చేయండి, అడగండి. ఆ రోజు నేను భాగస్వామిగా ఉన్నాను, మీరు ఇచ్చే మేనిఫెస్టోలో మీ వేదిక పైన రేపు మీరు క్వశ్చన్ చేయండి, ఎందుకు పథకాలు ఇంప్లిమెంట్ చేయలేదు, ఎందుకు స్కూల్స్కి ఎందుకు స్కూల్ డెవలప్ చేయలేదు, హాస్పిటల్ ఎందుకు నిర్వీర్యం అవుతాయి, గ్రామ స్వరాజ్యం అనేది గ్రామాలు ఏ విధంగా నిర్వీర్యం అవుతాయి, మీరు క్వశ్చన్ చేయండి. అప్పుడు కానీ ప్రజలు నమ్ముతారు. కానీ ఊరికే మీరు ఊరికే అట్లా వచ్చి, ఎందుకంటే అటాటా వచ్చి తిరిగిపోవడం కాదు. గ్రామ సభ అనేది నిరంతరం జరుగుతున్నది, నిరంతర ప్రక్రియ అది.
అడ్మినిస్ట్రేషన్లో నిరంతర ప్రక్రియ, ప్రతి పంచాయతీలో గ్రామ సభలు నిరంతరం జరుగుతూనే ఉంటాయి. కాబట్టి మీరు దయచేసి మీరు చంద్రబాబు నాయుడు క్వశ్చన్ చేయాలా, ఇదన్నీ కూడా మీరు ఊరికే ఎంతసేపు చూసినా చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ మీరు కానీ ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం పెట్టినారు అని నాకు డౌట్ వస్తుంది. మీరు దయచేసి మీరు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని దాంట్లో మీ మొత్తం దాంట్లో మీ యొక్క ఏదైతే ఉన్నాయో దాంట్లో చెప్పుకుంటే సరిపోతుంది. లేకపోతే నిద్ర లేని నుంచి చంద్రబాబు నాయుడు ఒక దగ్గర, లోకేష్ ఒక దగ్గర, మీరు ఒక దగ్గర, మొత్తం జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడమే సరిపోయింది. కాబట్టి వాస్తవాలు గ్రహించాలని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం.